VR999 NEWS CHANNEL ప్రేక్షకులకు నమస్కారములు. వర్షంలో సైతం ఎన్నికల ప్రచారం చేస్తున్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామస్తులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి ఘనంగా స్వాగతం పలికారు.
అనంతరం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గాన్ని ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసి చూపిస్తామని తెలియజేశారు. అలాగే మన తెలుగుదేశం పార్టీ అధినేత అయిన నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పార్టీ అధినేత అయిన నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయించి ఎమ్మెల్యేగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని, ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండల నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొని జై గొట్టిపాటి లక్ష్మి అంటూ సందడి చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో గొట్టిపాటి కుటుంబ సభ్యులు మాట్లాడారు.
హలో హలో, నేను ఎవరు కూడా మేడం మీద చల్లకండి అమ్మా, కళ్ళల్లో కూడా అవకాశం ఉంది కాబట్టి ప్రచారం ముందు చల్లండి. రోడ్డు మీద పూలన్నీ కూడా, పూలు ఎవరు మేడం మీద చల్లద్దు, ప్రచారం మీద చల్లండి. ముందు పక్క. ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు వచ్చి ర్యాలీలో పాల్గొనండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు రావాలి. ప్రచారం ముందుకు రండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా.
చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి భాష తీర్చగలిగే గొట్టిపాటి లక్ష్మి.
మీరు గెలిపించబోయే గెలుపుకి వాతావరణం అంతా మారిపోయిందంటే దర్శి మెజారిటీ ఎలా ఉంటుందో ఊహించుకోండి. హలో, ఎవరో అంటున్నారమ్మా, సిటీ నుంచి వచ్చింది మన లక్ష్మక్క, సాఫ్ట్ గా ఉంటుంది అని. బాబాయ్ ఎవరో తెలుసు కదా, లోపల మాస్ అలాగే ఉంది. ఈ రోజు మీ అభిమానం చూస్తుంటే లక్ష్మి ఎమ్మెల్యే అభ్యర్థి కాదు, మా ఇంట్లో బిడ్డ అని మీరందరూ చెప్తున్నట్టుగా ఉంది. ఈ రోజు లక్ష్మి అక్కని ఇంత ప్రేమగా, ఇంత అభిమానంగా చూస్తున్న మీరు రేపు రాష్ట్రంలో తీసుకురాబోయే మెజారిటీ రాష్ట్రంలో టాప్ గా ఉండాలి. రాజకీయాలు కాదు, ప్రజాసేవే ముఖ్యం అన్న నాయకుల్లో మొట్టమొదటి ఉండేది మన లక్ష్మక్క. రీసెంట్ గా మీ అందరూ చూశారు, ప్రజా సేవకే నా జీవితం అంకితం అంటూ అభివృద్ధి మా బ్లడ్ లోనే ఉంది అని నిరూపిస్తూ దర్శిలో ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న అభివృద్ధిని లక్ష్మక్క రూపంలో ఇచ్చారు మీకు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు లక్ష్మి అక్క రూపంలో దర్శికి 40 ఏళ్ల ఫ్యూచర్ ని ఇచ్చారు. ఈ రోజు రాష్ట్రంలో ఆడపిల్లల మీద అఘాయిత్యాలను మనం మర్చిపోకూడదు. అమరావతి రైతుల కడుపులో కొట్టింది మనం మర్చిపోకూడదు. రమ్య అనే అమ్మాయిని నడి రోడ్డు మీద చంపేసింది మనం మర్చిపోకూడదు. తాడేపల్లిలో ముఖ్యమంత్రి ఇంటి వెనక ఒక మహిళని అఘాయిత్యానికి గురి చేసింది మర్చిపోకూడదు. రాష్ట్రంలో మహిళల మీద జరిగే అఘాయిత్యాలన్నిటికీ సమాధానంగా మన మహిళా అభ్యర్థి అయిన లక్ష్మి అక్కని గెలిచి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ఈ ప్రభుత్వం ద్వారా జాబులు వచ్చినాయా? మెగా డిఎస్సి వచ్చిందా? మహిళలకి రక్షణ ఉందా? రైతులకి గిట్టుబాటు ధర ఉందా? ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా? ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్ వచ్చిందా? స్పెషల్ స్టేటస్ వచ్చింది. వాళ్ళ పరిపాలన చూసి ప్రెసిడెంట్ మెడల్ కూడా వచ్చింది మన రాష్ట్రానికి. కాకపోతే అది మనకు ఉపయోగపడదు. ఈ రోజు మీరందరూ రేపు మీ సమాధానాన్ని ఓట్ల రూపంలో చెప్పండి. మీ కడుపు మంటని ముఖ్యమంత్రి గారు ఏమన్నారండి? మండదా అన్నారు. అన్నారా లేదా? అన్నం పెట్టే అన్న క్యాంటీన్ మూసేస్తే మనకి మండదా? విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మనకి మండదా? ఈ రోజు రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వకపోతే మండదా? ఈ కడుపు మంటనంతా మే 13న ప్రకాశం జిల్లా పవర్ అంటే ఏంటో చూపిస్తూ బ్యాలెట్ మీద రెండో సంఖ్యలో ఉన్న మన లక్ష్మీ అక్కకి సైకిల్ గుర్తు మీద ఓటేసి రాష్ట్రంలోనే మొదటి నంబర్ లో నిలబెట్టాలి. ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారికి తోడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. చూడప్ప సిద్ధప్ప, అద్దంకిలో సింహం ఉన్నాడు, దర్శిలో పులి ఉంది. అంతే తేడా, మెజారిటీ మాత్రం To same. బాబాయికి అమ్మాయికి ఇద్దరికి మెజారిటీ మాత్రం సేమ్ టు సేమ్ ఇవ్వాలి మీరందరూ. ఖచ్చితంగా ఏదన్నా ఊర్లో గుడి కట్టడం చూసాం. లక్ష్మి అక్క కోసం మీరందరూ గుండెల్లో గుడి కట్టారు ఈ రోజు.